అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహి మే పార్వతీపతే. దేవా, ఓ పార్వతీవల్లభ, బ్రతికినన్నాళ్ళు దైన్యము లేని జీవితమును, కాలము తీరినప్పుడు అనాయాస మరణమును, దేహమును వదిలిన పిమ్మట నీలో కలియుటను, ఈ మూడింటిని నాకు అనుగ్రహింపుము. ఓ పరమశివ, నా కోరికను నీవు మన్నించెదవు అని భావిస్తూ ఉన్నాను. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ శివ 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 కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. కరణ చరణములు ఆ ద్వయములు కానీ మనోవాక్కాయములచే గాని కర్మచేతను గాని కండ్లు చెవుల చేత గాని చేసినట్టి శాస్త్ర సమ్మతమైనవే గాని కానివి గాని సర్వ అపరాధములను కరుణతో క్షమింపుము మహాదేవా శంభో పరమశివ, నీకు నమస్కారము. ఆత్మాత్వం గిరిజామతి పరిజనా ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారః పదయోః ప్రదక్షిణవిధిః స్తోత్రాణి సర్వాంగిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం.
ఓ పరమశివ, నీవే ఆత్మవు, పార్వతీయే బుద్ధి, ప్రాణములే పరిజనములు, ఈ శరీరమే గృహము, విషయోపభోగ రచనమే నీ కొనరించు పూజలు, నిద్రయే సమాధి స్థితి, నేను గావించు సంచారమే నీకు ప్రదక్షిణ విధి, నా వాక్కులే నీ స్తోత్రములు. వేయేలా నేనేమి చేసినను అదంతయు నీ ఆరాధనమే కదా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.